బి తనుష్ అనే ఎంపీసీ ఫస్ట్ ఇయర్ విద్యార్థి, అతను ఈరోజు మార్నింగ్ పది ఐదు నిమిషాల కాలేజీకి వచ్చాడు సార్ ఫాదర్ తోటి. అయితే ఈరోజు అతను ఎగ్జామ్ రాసుకొని సాయంత్రము స్నాక్స్ టైంలో పైకి వెళ్ళాడు. మళ్ళీ క్లాస్కు పిల్లలు అందరూ వచ్చే టైంలో అతను బాత్రూంలో పడి ఉన్నాడు సార్ అని చెప్పేసి మా వార్డెన్ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి జరిగింది. ఇమీడియట్గా మేము అక్కడికి వెళ్ళి ఏం జరిగిందో చూసి ఇమీడియట్గా అతను హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది సార్. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అతను కొంచెం సీరియస్గా ఉన్నాడు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత బాబు కొద్దిగా ఇబ్బంది అయిందని తెలిసింది సార్. ఇక మిగతా వివరాలు ఏం జరిగిందో అయితే ఇంకా నాకే తెలియదు సార్.
లెక్చరర్
ఏమీ లేవు సార్. లెక్చరర్ ఏమి ఈరోజు బాబు వచ్చింది ఈరోజు సార్ పది ఐదు నిమిషాలకు వచ్చింది ఈరోజు.
బాత్రూమ్ హ్యాంగింగ్ చేసుకోవడానికి కానీ ఏమైనా సూసైడ్ చేసుకోవడానికి ఏమైనా ప్లేసెస్ అట్లా ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు సార్, అలాంటి అవకాశం అయితే ఉండదు.
మళ్ళీ
పడిపోయిండు అని చెప్పేసి మాకున్న ఇన్ఫర్మేషన్ సార్. వార్డెన్ వచ్చేసి పడిపోయింది సార్ అనగానే ఇమ్మీడియట్గా మేము వార్డెన్ చాలామంది వెళ్ళే వరకు కిందికి తీసుకొచ్చి సిక్ రూమ్కు తీసుకొచ్చి అంటే ముందే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాము. దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్లే వరకే మరి నేను ఇక్కడే ఉన్నాను సార్, ఆ వెహికల్లో పంపించాము. తర్వాత బాబు ఇబ్బంది అయింది అని తెలిసింది అంతే సార్.
పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ మీరు రాలేదని చెప్పి కాలేజీ రాలేదని చెప్పి
ఇచ్చాం సార్, రాలేదు అని అసలు చెప్పలేదు. ఉన్నాడు బాబు ఉన్నాడు అని చెప్పినా మేము.
బాలరామ్.
బాబు లేదు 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 బాబు కాలేజీలో ఉన్నాడు, మేమే ఫోన్ చేసినాం సార్. బాబు బాబు సార్ ఇట్లా బాత్రూమ్ పడిపోయిండు అని చెప్పేసి మేమే ఫోన్ చేసాం పేరెంట్.
మీరు ఏమైనా టార్చర్ చేసినారా?
అస్సలు ఉండదు సార్ ఈ కాలేజీలో టార్చర్ అనేది సిస్టమే లేదు సార్, అస్సలు లేదు సార్, లేదు అసలు ఒక్క ఇన్సిడెంట్ కూడా లేదు సార్ మా కాలేజీలో, ఒక్క ఇన్సిడెంట్ కూడా లేదు సార్. Thank you sir.
కాదు సార్,
ఏమీ లేదు, ఇప్పటికి ఏమీ జరగలేదు ఈ కాలేజీలో.
చిన్న పిల్లోడు అంత బాత్రూంలో ఉట్టిగానే పడి అట్లా ఎట్లా అవుతారు?
బ్రేక్ టైంలో అట్లా పడిపోయినా మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లోడు కదా.
ఉట్టిగానే పడి దెబ్బ తగిలితే కనీసం పడితే దెబ్బ.